కర్కాటక రాశి వాళ్ళకి గురుడు అనుకూల శక్తి ఇస్తాడు. దీనివల్ల పుష్కలంగా వీళ్ళకు ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి అశేష ఫలితాలు దక్కుతాయి. ముఖ్యంగా వ్యాపారం చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వారికి పదోన్నతి దక్కే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త ఉద్యోగాలు, జీతాలు కూడా వీళ్ళకి పెరిగే అవకాశం పుష్కలంగా ఉంది. అలాగే వృషభ రాశి వాళ్ళకు కూడా గురుడు అనుగ్రహం కారణంగా ఆగిపోయిన పనులు కూడా పూర్తి అవుతాయి. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు శుభవార్త వింటారు. విద్యార్థులకు విదేశీ యానం ఉంటుంది. వ్యాపారం చేయడానికి ఇదే అనువైన సమయం అని చెప్పాలి. సమాజంలో కూడా వీళ్ళకి గౌరవం అనేది పెరుగుతుంది. ఇక ఫైనల్ గా మకర రాశి. మకర రాశి వాళ్ళకు కూడా గురుడు బలం వలన అనేకమైన అద్భుతమైన ఫలితాలుంటాయి. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. ఈ రాశి వాళ్ళు విదేశీయానం అంటే విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. వ్యాపారాల్లో పెట్టుబడులు కూడా పెట్టే అవకాశం ఉంది. మకర రాశి వాళ్ళకి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఈ మూడు రాశులకైతే గురుడు డబ్బులే డబ్బులు ఇవ్వబోతూ ఉన్నాడు. సో వీళ్ళకి రాహుకేతువు.